అందరికీ నమస్కారం. రాస్ కృషి విజ్ఞాన కేంద్రం, భారత వ్యవసాయ పరిశోధన మండలి, న్యూఢిల్లీ వారి సహకారంతో రాష్ట్రీయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీలో గత ముప్పై రెండు సంవత్సరాలుగా రైతుల సేవలో నిమగ్నమైంది. కృషి విజ్ఞాన కేంద్రం ప్రధాన ఉద్దేశం చూసినట్లయితే వ్యవసాయ విశ్వవిద్యాలయాలు రూపొందించబడినటువంటి నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని, అదేవిధంగా నూతన వంగడాలను రైతుల పొలాల్లో పరీక్షించడం, ప్రదక్షిణ క్షేత్రాలు ఏర్పాటు చేయడం, తద్వారా రైతులకి అవగాహన కల్పించడం అనేది మొదటిది. రెండోది శిక్షణా కార్యక్రమాలు కేవీకేలోను అదేవిధంగా దత్తత గ్రామాల్లోనూ రైతులకి శిక్షణా కార్యక్రమాలు వివిధ పంటల మీద, యాజమాన్య పద్ధతుల మీద, సస్యరక్షణ మీద నిర్వహించి వాళ్ళని చైతన్యపరచడం. మూడవది కృషి విజ్ఞాన కేంద్రానికి యాభై ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయ క్షేత్రం ఉంది. అక్కడ వివిధ ప్రదక్షిణా క్షేత్రాలు ఉన్నాయి. అందులో భాగంగానే ఆ క్షేత్రంలో జిల్లాలో పండేటువంటి ప్రధాన పంటలకు సంబంధించి విత్తనోత్పత్తి, నాణ్యమైన నారుని పెంచి రైతులకు ప్రదక్షిణా క్షేత్రాల నిమిత్తము అందజేయడం జరుగుతూ ఉంది. ఇవి ఇవి కాకుండా మనకి భూసార పరీక్షా కేంద్రం ఉంది. ప్రతి రైతు కూడా తన పొలంలో ఉండేటువంటి మట్టిని పరీక్షించుకొని పొలంలో ఏమైనా పోషక లోపాలుంటే వాటిని అధిగమించవచ్చు. అదేవిధంగా వ్యవసాయ పొలంలో దొరికేటువంటి వ్యర్థాలంతా కూడా మనము వానపాములను ఉపయోగించి ఎరువుగా తయారు చేసుకుంటే, మనం ఆ ఎరువుని పొలాలకు వాడుకుంటే కనుక మనం రసాయనిక ఎరువుల మీద పెట్టేటువంటి ఖర్చును కూడా తగ్గించవచ్చు. అదేవిధంగా భూసార పరీక్ష వల్ల, భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా మనం ఎరువులు వాడినట్లయితే కూడా కొంతమేర ఎరువుల్ని తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది, పోషక లోపాలను అధిగమించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ మనము నాణ్యమైనటువంటి విత్తనోత్పత్తి చేస్తున్నాము. వరి, వేరుశనగ, పెసర, మినుము, కంది ఇటువంటి పంటల్లో విత్తనోత్పత్తి చేసి రైతులకు అందజేయడం జరుగుతూ ఉంది. ఉద్యాన పంటలకు సంబంధించి మనము టొమాటో, బంతి, చామంతి, వంగ, మిరప ఇటువంటి పంటల్లో మనము నారుని షేడ్ నెట్ నర్సరీలో పెంచి రైతులకు అందజేయడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో పట్టు పరిశ్రమ కూడా ఉంది కాబట్టి దానికి సంబంధించి మనము మల్బరీ జీ వన్, అదేవిధంగా జీ ఫోర్, అదేవిధంగా బి వన్ అనేటువంటి మల్బరీ రకాలను పెంచి రైతులకు అందజేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే కృషి విజ్ఞాన కేంద్రంలో అన్ని రకాల శాస్త్రవేత్తలు ఉంటారు. ఆహార పంటలకు సంబంధించి, ఉద్యాన పంటలకు సంబంధించి, సస్యరక్షణ, పట్టు పరిశ్రమకు సంబంధించి, గృహ విజ్ఞానానికి సంబంధించి, పాడి పశువులకు సంబంధించి ఈ విధంగా వివిధ విభాగాలకు సంబంధించి శాస్త్రవేత్తలు ఉంటారు. రైతు ఒకసారి కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శిస్తే అతనికి ఉండేటువంటి వివిధ పంటలకు సంబంధించి, వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి ఏదైనా సలహాలు, సూచనలు కావాలంటే ఇక్కడ తెలుసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీకు చాలా దగ్గరలో కృషి విజ్ఞాన కేంద్రం ఉంది. ఖచ్చితంగా ఆ కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించి మీ యొక్క పంట పొలాలకు సంబంధించి ఏదైనా సూచనలు, సలహాలు కావాలంటే మా శాస్త్రవేత్తలను అడిగి తెలుసుకుని మీ యొక్క ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. గత ముప్పై రెండు సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు మనం జిల్లాలో చేయడం జరిగింది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందజేయడం జరిగింది. వరిలో డ్రమ్ సీడర్ను ఉపయోగించి మనము విత్తడం, యంత్ర పరికరంతో విత్తడం, ఇటువంటి వాటి వల్ల రైతులకి ఆదాయం పెరగడం, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం రావడం కూడా గమనించింది. ఈ పద్ధతుల వల్ల మనం కూలీల కొరతను కూడా అధిగమించేదానికి అవకాశం ఉంటుంది. నీళ్లను కూడా కొంతవరకు సేవ్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. వేరుశనగలో అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకాలను కూడా మనము రైతులకు అందజేసి విత్తనోత్పత్తి చేసేటువంటి గ్రామాలుగా వాళ్ళని అభివృద్ధి చేయడం కూడా జరిగింది. ఉద్యాన పంటలకు సంబంధించి మామిడి, టొమాటో, అదేవిధంగా సంపంగి ఇటువంటి పంటల్లో మనము ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందజేయడం జరిగింది. పట్టు పరిశ్రమలో మనకి మల్బరీ కల్టివేషన్ లో కావచ్చు, అదేవిధంగా సిల్క్ వామ్ రేరింగ్ లో కావచ్చు, మనము నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందజేసి రైతులకి ఎక్కువ ఆదాయం వచ్చేటట్లు చూడడం జరుగు జరుగుతూ ఉంది. మనము ప్రవేశపెట్టినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అవలంబించినటువంటి రైతులు కూడా గొప్పగా రాణించి వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ప్రశంసా పత్రాలు అందుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా మా రాష్ట్ర కృషి విజ్ఞాన కేంద్రానికి కూడా జాతీయ వ్యవసాయ పరిశోధన మండలి ద్వారా ఉత్తమ కృషి విజ్ఞాన కేంద్రం అవార్డులు తీసుకోవడం జరిగింది. ఇవి కాక వివిధ ప్రైవేటు సంస్థలు కావచ్చు, గవర్నమెంట్ సంస్థలు కావచ్చు, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మా కృషి విజ్ఞాన కేంద్రానికి మా శాస్త్రవేత్తలకు కూడా ప్రశంసా పత్రాలని అందజేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా మా కృషి విజ్ఞాన కేంద్రం సేవలను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా phone number seven nine eight one zero seven zero four two zero ఈ నంబర్కి మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీ యొక్క సమస్యని వాట్సాప్ ద్వారా కూడా ఫోటో రూపంలో కానీ లేదా ఫోన్ చేసి కానీ మీరు దానికి తగిన సొల్యూషన్ కూడా మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రైతు సోదరులందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరంలో ప్రతి రైతు కూడా ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.